పెద్దాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ముక్కుపచ్చలారని నాలుగు రోజుల వయసు గల పసికందు మృతి చెందినట్లు ఆరోపిస్తూ ఓ కుటుంబం మృత శిశువుతో పెద్దాపురం ఏరియా ఆసుపత్రి వద్ద శుక్రవారం నిరసన తెలిపారు. బంధువుల వివరాల ప్రకారం బచ్చల జాను, బచ్చల బూరా కుమారి దంపతులకు పెద్దాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో నాలుగు రోజుల క్రితం సాధారణ డెలివరీ జరిగి బాబు పుట్టాడు. రెండు రోజులు ఆసుపత్రిలో బాగానే ఉన్న శిశువు మూడో రోజు పాలు తాగకుండా ఉండడంతో బిడ్డను డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్లి పాలు తాగడం లేదని చెప్పడంతో డాక్టర్ సాయంత్రం వరకు పట్టించుకోకుండా కాలయాపన చేసి చివరికి కాకినాడ జీజీహెచ్కి రిఫర్ చేశారు. దీంతో బిడ్డను వైద్య నిమిత్తం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా నాలుగో బిడ్డ రోజు మృతి చెందాడు. దీంతో బాలుని పెద్దాపురం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి బంధువులు బహుజన్ పార్టీ నాయకులు లోవరాజు ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. వైద్యుల నిర్లక్ష్యం వల్లే బాబు దక్కకుండా పోయాడని బాధితులు ఆసుపత్రి దగ్గర నిరసన వ్యక్తం చేశారు. కేవలం వైద్యుల కారణంగా బిడ్డ మరణించాడని, సకాలంలో వైద్యులు స్పందించి సరైన వైద్యం అందించుంటే బాబు బతికేవాడని అన్నారు. పాలు తాగడం లేదని వాళ్ళు బాగా బాబుని అబ్జర్వేషన్లో ఉంచామన్నారు. మళ్లీ బాబు కళ్ళు తేలేస్తున్నాడు అని చెప్పి వెంటనే అంబులెన్స్ పిలిచి కాకినాడ రిఫర్ చేసినట్లు తెలిపారు. వైద్యం సక్రమంగా అందించామని, ఉమ్మనీరు తాగడం వల్ల ఫిట్స్ వచ్చే అవకాశం ఉందని, అందుకే కాకినాడ రిఫర్ చేశామని వారు వివరణ ఇచ్చారు.
విషయం ఒక్క నిమిషం నేను చెప్పేది వినమ్మా. ఫస్ట్ నేను చెప్పేది విను అమ్మా, చెప్పేది వినమ్మా.
చేసింది లేదండి, ఇంకెవరు చేసింది లేదు, అయిపోయింది కదా, అయిపోయింది.
ఒకసారి వినండి, నా వెర్షన్ వినండి అమ్మా.
మీ నిర్లక్ష్యం వల్ల, మీ నిర్లక్ష్యం వల్ల మాకు ఇలా జరిగింది.
ఆ, ఆ,
గవర్నమెంట్ హాస్పిటల్ వస్తే ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోతే తీసుకుపోతాం. మీకు చేత అవ్వకపోతుంది.
అవునండి, అంతే అంతే, ఏమన్నా మాట అంతే.
మూడు సార్లు నేను చూశాను, మూడు సార్లు నేను చూశాను. మీకు చేత అవ్వలేదు, మీకు చేత అవ్వలేదు. ఈ విషయంలో మీకు చేత అవ్వలేదు. పిల్లలు బతికితే చేత అవ్వలేదు మీకు.
ఆ తల్లికి తెలదండి, ఇంకా తల్లికి
ఆ తెలుగు బంగారం చెప్పారు తగ్గించారు. ఎవరో బాధపడ్డారండి ఇప్పుడు బాబుని తీసుకురాగలరా మీరు?
ఎవరు ఎవరు బాధ్యులండి దానికి? ఎవరు బాధ్యులండి? ఎవరు బాధ్యులు?
మరి అందుకే కదమ్మా ఎమర్జెన్సీలో పంపించాము.
ఎన్నిసార్లు పంపించారండి అలాగా?
బాబు చనిపోయాడు, మా బాబుని తీసుకొస్తారా మీరు?
ఎన్నిసార్లు ఎన్నిసార్లు మూడు సార్లు అండి.
ఎన్నిసార్లు వచ్చారమ్మా?
సీసీ కెమెరా చెక్కండి కావాలంటే మూడు సార్లు.
మీరు పుట్టినప్పుడు బాగానే ఉందని చెప్పారండి, వినండి మా బాధ వినండి మీరు ఫస్ట్.
కాదమ్మా,
మా బాధ మీరు ఎవరు తీరుస్తారు?
చెప్పండి, మేము లోపల రాము, మీరు చెప్పాలి మాకు.
పంపించాలి. అంతా అయిపోయిన తర్వాత పంపిస్తే ఏం చేస్తారు అక్కడ మాత్రం?
తొమ్మిది గంటల నుంచి తొమ్మిది ఎనిమిది గంటల నుంచి పాలు తాగకపోతే ఆగండి, ఆగండి ఒకసారి ఆగండి.
నిన్న పొద్దుటి నుంచి అండి, నిన్న పొద్దుటి నుంచి మూడు సార్లు తీసుకెళ్ళారండి.
వచ్చిన తర్వాత పిల్లలు కొట్టి ఆ ఏడు బాగుంది, ఆగు ఒకసారి ఆగు, బాగున్నాడు అని పంపిస్తారు. మళ్ళీ పదకొండున్నర తీసుకెళ్ళాం. రెండు గంటల తర్వాత భయమేసి పొల్లు ఎలా అంటున్నాడు, పొల్లు ఎలా అంటున్నాడో సొంగ వస్తుందని చెప్పాం. వెళ్ళి తీసుకెళ్ళాడు, చూపించి ఆ బాగుంది అన్నాడు. మాకు భయం వేసేస్తుంది. ఒంటి గంట అయిపోయింది, ఒంటి గంటన్నర అయిపోయింది. మళ్ళీ తీసుకెళ్ళాం. అప్పుడు అప్పుడు తాళం వేసేసుకుని రూమ్ మాకన్నా ఫాస్ట్గా పరిగెడేసి కాగడ రాసేసి తీసుకెళ్ళిపోయినాను. టైం అయిపోయింది, తీసుకెళ్తే ఏమంటుందండి?
తల్లి తండ్రి బాధ ఎవరు తీరుస్తారో చెప్పండి ఇప్పుడు, చెప్పండి. తొమ్మిది రోజులు పది పెంచారు.
ఎన్ని కుటుంబాలు ఇది బాధపడుతుంది ఇక్కడ, ఎన్ని కుటుంబాలు బాధపడుతున్నాయి.
కాదు కాదు, ఎన్ని గంటలు తీసుకొచ్చారమ్మా?
కావాలని సీసీటీవీ చెక్ చేయండి ఈసారి వెళ్ళాను.
హాస్పిటల్లో డెలివరీ ఇక్కడే అయిందండి. డెలివరీ ఇక్కడే డెలివరీ అయిందండి. హాస్పిటల్లో డెలివరీ ఎక్కడే అయిందండి. ఇవాళ నాలుగో రోజు అయింది.
మూడు సార్లు తీసుకున్నప్పుడు చూపి చెప్పాలండి. రాశారు రాశారు మన దగ్గర అవదన్నప్పుడు.
మూడు సార్లు చెకప్ చేశాక వద్దు బాగాలేదు కాకినాడ అప్పుడు రాశారండి.
టైం చూస్తుంది, టైం టైం.
నైట్ అత్తమానం కాకినాడ పంపించారు.
మా పిల్ల ఏమైపోద్దండి? మా బిడ్డల కోసం మా భయం.
మూడు సార్లు తీసుకొస్తే బాగానే బాగానే అంటున్నారండి. మరి బాగాలేని అబ్బాయిని బాగుంది బాగుందంటే ఏమో కొట్టమండి.
ఆ, ఉన్నదండి.
చెప్తే బాగానే అన్నాడండి ఆయన.
ఆయనే రాశారండి, ఆయనే రాశారు కాకినాడకి.
ఈసారి మూడు సార్లు తీసుకొచ్చామండి, మూడు సార్లు తీసుకొచ్చామండి డాక్టర్ గారి దగ్గరికి. కుర్రోడిని చూసి అని ఈసారి
బాగా బాగోపోతే తీసేయండి అని అడిగాడండి నాతోటి. బాగా బాగోపోతే చూపించినప్పుడే బయట పంపిస్తే బాగుంది కదండి. మా బిడ్డ మాకు దక్కుతుంది కదా. మా బాధ ఎవరు తీరుస్తారండి? ఎర్రపాలెం అండి, ఇక్కడే పెద్దాపురం అండి. పుట్టినప్పుడు ఎంతో ఆరోగ్యంగా.
నా పేరు కండవల్లి లోవరాజు. నేను బహుజన్ సమాజ్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు కాకినాడ జిల్లా జనరల్ సెక్రటరీ. ఈరోజు పెద్దాపురం గవర్నమెంట్ హాస్పిటల్లో నాలుగు రోజులు అవుతుంది. హాస్పిటల్కి వచ్చి డెలివరీ అయ్యింది, బాగానే ఉందని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారు. అదే దాని మీద వీళ్ళు బాగానే ఉంది కదా అని ఆలోచనతో వీళ్ళు ఇక్కడ ఉన్నారు. అలాగే నిన్న కుర్రోడికి మొన్న బాగోలేదని చెప్పేసి డాక్టర్తో చెప్తే బాగానే ఉంది కదమ్మా, బాగానే ఉంది కదమ్మా అని నిర్లక్ష్యంగా ఆయన వ్యవహరించి ఆ కుర్రోడిని సరిగా పట్టించుకోవడం మానేశాడు. అందుని కాబట్టి మళ్ళీ నిన్న కూడా ఏంటండి బాబు అసలు చూస్తలేదు, బాగుంటలేదు, కళ్ళు తేడా ఇదంటే ఉండండి అమ్మా చూస్తాను, ఉండండి చూస్తానని చెప్పేసి నిన్న ఈవేళ నిన్న తీసుకెళ్తే కాకినాడ నిన్న కా సాయంత్రం చేసి ఆ కుర్రోడు బాగోలేదు కాకినాడ తీసుకుపోండి అని చెప్పేసి అతను మళ్ళీ కాకినాడ పంపించడం జరిగింది. ఇక్కడ సరిగా చూడటం మానేసి సీరియస్ అయిపోయిన తర్వాత కాకినాడ పంపించడం అనేది ఈ డాక్టర్కి అసలు వైద్యం వచ్చా రాదని చెప్పేసి నేను అడుగుతూ ఉన్నాను. ఒకటి, ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా నిర్లక్ష్యంగా వాళ్ళ జీతాలు వచ్చేస్తున్నాయి, వాళ్ళు సక్రమంగా పట్టుపోతున్నారు. ఒక పేషెంట్.